వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. 2009లో ప్రజారాజ్యంలో ఉన్న పవన్ కళ్యాణ్, నాగబాబు గారు చేసింది అతిపెద్ద బ్లైండర్ మిస్టేక్. ఇలా అనడంలో నా ఉద్దేశ్యం ఏమిటంటే, గుడ్డివాడు చేసేంత అతిపెద్ద తప్పులవి. యువతల వ్యక్తులం ఏమీ అనలేక, అనే అవకాశం లేక బుర్ర పీక్కునేలాంటి పొరపాటు పనులని మాట. అయితే ఆ మాట కూడా తప్పే కావచ్చు. ఎందుకంటే నిజానికి గుడ్డివారికి అమోఘమైన ఇతర శక్తులు ఉంటాయంటారు. ఇది గుడ్డితనానికి బదులుగా అంతకు మించి అనుకోవచ్చు. ఒకని చుట్టూ అనుచరులు లేకపోవచ్చు, అలాగే డబ్బు లేకపోవచ్చు, కానీ కొన్ని రకాల జ్ఞానాలు దేవుడు కొందరికి ఇస్తాడు. ఆ జ్ఞానమే కదా తరువాత డబ్బుని సంపాదించి పెడుతుంది. అందుకే గుడ్డివారికి సైతం ఇతర అమోఘమైన దేవుడిచ్చిన శక్తులు ఉంటాయి. ఇక 2009లోనే కనుక పవన్ కళ్యాణ్, నాగబాబు గారు ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయం యొక్క రూపమే వేరుగా ఉండేది. 2009లో ఆ రోజు ఉన్న ఊపికి ఖచ్చితంగా వారు ఎమ్మెల్యేలు అయ్యేవారు. చిరంజీవి గారు కాకుండా అదేదో పాలకొల్లులో ఏ పవన్ కళ్యాణో నాగబాబో పోటీ చేసి ఉంటే చక్కగా గెలిచేవారు. తద్వారా చిరంజీవి గారి రాజకీయ జీవితంలో పాలకొల్లులో ఓటమి అనే మచ్చ మిగిలి ఉండేది కాదు. గెలిచాక ఖచ్చితంగా పాలకొల్లునే చిరంజీవి త్యజిస్తారు. తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం, పైగా పార్టీని ప్రకటించిన చోటును ఆయన ఎలా వదులుకుంటారనే పాలకొల్లు ప్రజల బలమైన నమ్మకం చిరంజీవి గారిని ఓడించింది.
అదే ఆ పాలకొల్లు స్థానంలో పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, ఆఖరికి అల్లు అరవింద్ గారైనా పోటీ చేసి ఉంటే ఈరోజు మొత్తం చరిత్రే వేరుగా ఉండేది. ఏదో ఒక ఎమ్మెల్యే సీటు పెరగడం కాదు, ఆ విజయం పెను విషాదాన్నే ఆపగలిగేది. చిరంజీవి గారు పార్టీని వదిలేసుకోవడానికున్న ప్రధాన కారణాల్లో పాలకొల్లులో ఓటమి అనేది కూడా అత్యంత బలమైన కారణం. కానీ అప్పట్లో అంత సావధానంగా ఎవ్వరూ ఆలోచించినట్టు లేరు. నిష్పక్షపాతంగా ఆలోచించే వారిని, ఉన్నదున్నట్టు అనగలిగే వారిని, నెగిటివ్ విషయాన్నైనా చెవిన వేయగలిగిన వారిని బహుదూరంగా పెట్టడం, వారి సేవలు అనవసరం అనుకోవడం, ఏదో రకంగా వారిని వాడుకోగలం అనే భ్రమ అన్నీ కలిపి ఆనాడు అంత చేటు చేసింది. వారు చేసిన అన్నిటికంటే పెద్ద బ్లండర్ మిస్టేకు లేక బ్లైండర్ మిస్టేకు అది. మీకు ఏది నచ్చితే అది అనుకోండి. నేటి రాజకీయ పార్టీ అంటే అందులో పై స్థాయిలో కూడా అన్ని రకాల ఆలోచనా ధోరణులు, అన్ని రకాల ఆర్థిక స్థాయిలు కలిగిన వారు ఉండాలి అనేది నా అభిప్రాయం. డబ్బు లేదంటే చాలు, ఇక ఏదీ లేనట్టే అనుకునే అహంకారం లేక అమాయకత్వం రాజకీయ నాయకులకు, పార్టీలకు ఇప్పట్లో అంత శ్రేయస్కరం కాదు అని నా అభిప్రాయం. అప్పట్లో చిరంజీవి గారి అభిమానులకు కూడా ప్రజారాజ్యం పార్టీలో సముచిత స్థానం ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఇటువంటి లెక్కలన్నీ బయటపడేవి. జరిగిన అపభ్రంశలు అనేకం జరగకుండా అప్పుడే అక్కడే ఆగిపోయేవి. అయితే ఇప్పుడు మాత్రం జనసేనలో ఏం తక్కువ జరుగుతోందిలేండి.
ఇప్పుడు అటువంటివి జరుగుతున్నాయో అనేది మనకి అర్థమయ్యే విషయమే. అయితే చిట్ట చివరికి నేను తేల్చి చెప్పేది ఏంటంటే, దేనికైనా మన వంతు ప్రయత్నం మనం చేయడం, కుదరనప్పుడు నోటి మీద వేలు వేసుకుని జరిగే చోద్యాన్ని చూడటం, అంతా ముగిసిపోయాక తీరిగ్గా విశ్లేషణలు చేయడం. అప్పటికైతే అది మాత్రమే మన కోసం మిగిలి ఉంటుంది. మరంతే కదా మనం చేయగలిగింది. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.